ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని రాష్ట్ర ప్రధాన రహదారిపై చెత్త చెదారం పేరుకుపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాదచారులు, ద్విచక్ర వాహనదారులు, విద్యార్థులు అందరూ ఆ ప్రాంతం దాటే సమయంలో ముక్కు మూసుకుని శ్వాస ఆపుకుని వెళ్లే పరిస్థితి నెలకొంది. సాధారణంగా ఇది డంపింగ్ యార్డ్ అని అనుకుంటే పొరపాటు. కానీ ఇది కొమరోలు నుండి బ్రహ్మణపల్లెకు వెళ్లే రాష్ట్ర ప్రధాన రహదారి ప్రక్కనే ఉన్న దుస్థితి. స్థానిక వ్యాపారులు, టీ దుకాణ యజమానులు చెత్తను నిర్లక్ష్యంగా రోడ్డు పక్కనే వేస్తున్నారు. ప్రైవేట్ వాహనాల్లో ఉల్లిపాయలు అమ్మేవారు చెడిపోయిన ఉల్లిపాయ మూటలను రహదారి పక్కనే పారేస్తున్నారు. ఇక వర్షాల కారణంగా అవి కుళ్ళిపోవడంతో తీవ్ర దుర్వాసన వ్యాపిస్తుంది. ఇక మరోవైపు టీ దుకాణదారులు సాయంత్రం సమయంలో ప్లాస్టిక్ కప్పులు, వ్యర్థాలు, చెత్త చెదారాన్ని కూడా ఇక్కడే పారేస్తున్నారు. ఇతర దుకాణదారులు కూడా దుకాణాల శుభ్రపరిచే సమయంలో వచ్చిన చెత్తను రోడ్డు పక్కన పడేస్తుండడంతో పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. ఇక పంచాయతీ అధికారులు చెత్తను ట్రాక్టర్ల ద్వారా డంపింగ్ యార్డుకు తరలించి ఏర్పాట్లు చేసినా ప్రజల నిర్లక్ష్యం మాత్రం మారలేదు. కుళ్ళిపోయిన ఉల్లిపాయలు, పాత బట్టలు, మురికి వస్త్రాలు ఇలా వివిధ రకాల చెత్త గత నెల రోజులుగా ఇక్కడ పేరుకుపోయి ఉన్నాయి. స్థానిక ప్రజల అధికారులను కోరుతూ చెత్త వేయకుండా వ్యాపారులను కౌన్సిలింగ్ ఇవ్వాలని, చెత్త వేస్తే జరిమానా విధిస్తామని హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోకపోతే రహదారి మొత్తం చెత్తతో నిండిపోతుంది అని ఆందోళన వ్యక్తం చేశారు.